Hello friends, welcome to ELIP Property. Friends, మన కొంపల్లి లొకేషన్లో మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక జీహెచ్ఎంసీ రేరా అప్రూవ్డ్ బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. ఈ total project three thousand seven hundred square యార్డ్స్లో construction చేశారండి. అపార్ట్మెంట్కి సంబంధించిన మెయిన్ ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ అనేది మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి, C C road connectivity. And main road నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఓసీ రిసీవ్ అయిందండి. ఆల్రెడీ ఇందులో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ మనకు G plus five floors construction and ground and సెల్లార్లో మనకు పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ బ్లాక్లో మనకు ఫిఫ్టీ ఫ్లాట్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి. ఇందులో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. సెవెంటీన్ ఫిఫ్టీన్ స్క్వేర్ ఫీట్ నుంచి నైన్టీన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్ సైజులో ఇందులో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. పదిహేడు వందల పదిహేను స్క్వేర్ ఫీట్ నుంచి పంతొమ్మిది వందల ఇరవై స్క్వేర్ ఫీట్ వరకు మనకి ఇందులో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. ప్రతి త్రీ బిహెచ్కే ఫ్లాట్కి డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. అప్రూవల్ వచ్చేసి మనకి జీహెచ్ఎంసీ అండ్ రేరా అప్రూవల్ ఉంది. ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకి అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. టోటల్ మనకు single block construction, G plus five floors construction. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects semi కమర్షియల్గా యాక్టివిటీ ఉందండి. అండ్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉండడమే మెయిన్ అడ్వాంటేజ్ కొంపల్లి మెయిన్ రోడ్కి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి east facing three B H K flat అండి. ఇందులో మనకు త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం మీకు east facing three B H K flat cover చేస్తున్నాను. మీకు వెస్ట్ ఫేసింగ్లో కూడా మనకు ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ప్రతి త్రీ బిహెచ్కే ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి seventy five square yards provide చేస్తున్నారు. ప్లస్ మనకు ప్రతి త్రీ బిహెచ్కే ఫ్లాట్కి డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకు అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి అమ్యూనిటీస్ కింద హండ్రెడ్ పర్సెంట్ Power Backup ఉందండి. డీజిల్ జనరేటర్ ప్రొవైడ్ చేశారు. అండ్ స్పేషియస్గా మల్టీపర్పస్ హాల్ అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ పార్కింగ్ ఏరియా, సెక్యూరిటీ గార్డ్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. మెయింటెనెన్స్ స్టాఫ్కి సంబంధించిన రూమ్స్ కన్స్ట్రక్షన్ చేశారు. సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. అండ్ చుట్టూ మనకు సెక్యూరిటీ పరంగా సోలార్ ఫెన్సింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మనం రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా అది టెక్స్ట్ ఫార్మాట్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ చూడండి, గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి అపార్ట్మెంట్ బ్లాక్కి కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ గ్రౌండ్ అండ్ సెల్లార్కి సంబంధించిన పార్కింగ్, డ్రైవ్ వే అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. Ground level parking and cellar parking ఇచ్చారు. ప్రతి ఫ్లాట్కి టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్స్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఓసీ రిసీవ్ అయింది. అండ్ ఇది బ్యాక్ సైడ్ లాన్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది టోటల్ అపార్ట్మెంట్ బ్లాక్ కన్స్ట్రక్షను. చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కొంపల్లి లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న అపార్ట్మెంట్ కమ్యూనిటీలో brand new three B H K flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ చిన్న చిన్న ఈవెంట్స్ ఏమైనా రన్ చేయాలనుకున్నా సరే అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఏదైతే లాన్ ఏరియా డెవలప్ చేశారో ఆ స్పేస్ అనేది దానికి సూటబుల్గా ఉంది. లేదంటే మనకు అడిషనల్ కార్ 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 parking స్పేస్కి తగ్గట్టుగా మనకు బ్యాక్ సైడ్ అనేది స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మల్టీపర్పస్ హాల్ అండి. బ్యాంకెట్ హాల్ లాగా యోగా, మెడిటేషన్ మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు దీన్ని డెవలప్ చేశారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ ప్రతి ఫ్లోర్కి టూ ఎలివేటర్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇదంతా వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.